Siddhivinayak Shri Gajanana Lambodara Vighneshwara Ganesha Ganapati జగద్రక్షక శ్రీ శంకర సుత.
అబ్బా, ఎంత మంచి గాలి! ఈ ప్లేస్ భలే ఉంది కదన్నా.
ఇదే కాదురా, మనం ప్రశాంతమైన మనసుతో చూస్తే ఏదైనా సరే అందంగానే కనిపిస్తుంది.
సర్లే ఊరుకో అన్నా, ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు అలాగా.
ఇప్పుడు నువ్వు నమ్మవులే, దేని అందం దాందని నీకే తర్వాత తెలుస్తుంది.
అబచా, అలా అయితే ఇగో మనం నించున్నామే ఈ నేలకి, అగో మన నెత్తి మీద ఉంది ఆ ఆకాశం దానికి, అలాగే అల్లదిగో అక్కడ ఉన్న నీటికి, ఇలా వాటన్నిటికీ అందాన్ని ఇచ్చేదేవో చెప్పు.
నింగికి నెలవంక అందం, నేల తల్లికి పచ్చదనం అందం, కడలికి అలలు అందం, నిప్పుకి సెగలు అందం, గాలికి అదృశ్యతే అందం.
మరి మనిషికి?
మనిషికి మానవత్వం అందం రా. ఏ మనిషికైనా స్వార్థం ఉండొచ్చు, కానీ మానవత్వం లేని స్వార్థం ఎప్పటికైనా ఆ మనిషికే ప్రమాదం.